హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి healthy breakfast recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాము. బన్సీ రవ్వ అనమాట, సన్నగా ఉంటుంది కదా అది. దాన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుందాము. ఇలా వేపుకోవటం వల్ల ఏంటంటే మనకి ఇడ్లీ అనేది మంచిగా పొడి పొడిలాడుతూ వస్తాయండి, రవ రవగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక నిమిషం పాటు ఫ్రై అయితే సరిపోతుందండి, ఇంకంతకంటే ఎక్కువగా అవసరం లేదు. ఇప్పుడు ఈ రవ్వని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. దీనిలో వచ్చేసి ఒక కప్పు మజ్జిగ యాడ్ చేసుకుందామండి. మీరు కావాలంటే అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు మజ్జిగ యాడ్ చేశాను. దీన్ని ఉండలు కానీ ఏం లేకుండా మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ మనకి నానాలి. ఈలోగా దీనికి మనం ఒక తాలింపు వేసుకొచ్చుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. మనకి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇవన్నీ పప్పులు చక్కగా మనకి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమి పెట్టుకున్న అల్లం వేసుకుందాం. అల్లం కూడా మనకి నూనెలో చక్కగా వేగిపోవాలండి. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ తినేటప్పుడు చాలా బాగుంటుంది. అల్లం మంచిగా మనకి వేగిందండి. ఇప్పుడు కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లు బీన్స్ అండి, సన్నగా తరిగినవి. ఒక 4 బీన్స్ తీసుకుని కట్ చేసుకున్నాము. అవి 2 టేబుల్ స్పూన్లు అయితే వచ్చినాయండి ముక్కలు. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఒక చిన్న సైజ్ క్యారెట్ని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము ముక్కలు.
ఇవన్నీ మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. పచ్చిదనం పోతేనే చాలు కూరగాయ ముక్కలు. తర్వాత మనం 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు నానబెట్టుకున్నామండి. ఒక 10 నిమిషాల పాటు నానితే సరిపోతుంది పప్పు. నీరంతా వంపేసుకొని మనం యాడ్ చేసుకుందాము. పప్పు వేసిన తర్వాత ఎక్కువగా మనకి ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత 10 నిమిషాల తర్వాత చూద్దాం. రవ్వ మనకి చక్కగా నానిపోయింది, గట్టి పడిందండి. ఇంకా దీంట్లో ఇంకొక పావు కప్పు వరకు మనం మజ్జిగ వేసుకుందాం. ఇప్పుడు కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. గట్టిగానే ఉండాలన్నమాట. ఇడ్లీ వేసుకునేటట్టుగా ఉంటే చాలు మనకి కన్సిస్టెన్సీ. రుచికి సరిపడినంత ఉప్పు, మనం వేపుకొని పక్కన పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసుకుందాము. ఇది ఆరాల్సిన పని లేదండి, వేడిగా ఉండగానే కూడా మనం వేసేసుకుందాం. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇడ్లీ అనేది. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. మీరు కావాలంటే కొత్తిమీర తాలింపుతో పాటు కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేసానమాట, ఫ్లేవర్ బాగుంటుంది అని. ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాం. ఇక్కడ మనం పచ్చిమిర్చి కానీ చిల్లీ ఫ్లేక్స్ కానీ ఏమి వేసుకోలేదండి, అందుకని మనం ఇక్కడ మిరియాల పొడి అయితే వేసుకున్నాము. ఒక చిటికెడు వంట సోడా వేసుకుని మొత్తం మంచిగా కలుపుకుందామండి. వంట సోడా వేసుకోవటం వల్ల మనకి ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇడ్లీ ప్లేట్స్ తీసుకుని అన్నిటికీ కొంచెం మనం నెయ్యి అయితే అప్లై చేసుకున్నామండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే నూనె కూడా అప్లై చేసుకోవచ్చు. అన్నిట్లోనూ మరీ పైదాకా కాకుండా కొంచెం ఖాళీగా పిండి అయితే వేసుకుందాము.
మనం కూరగాయ ముక్కలు, అల్లం తరుగు అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనం గోధుమ రవ్వతోనే చేసుకున్నాం కాబట్టి చాలా హెల్తీ recipe అనమాట. పప్పులు 10 నిమిషాల కంటే ఎక్కువగా నానాల్సిన అవసరం లేదండి పెసరపప్పు అనేది. ఎందుకంటే మనకు ఉడికేటప్పటికల్లా ఇంకా కరెక్ట్ కుక్ అవుతుందనమాట. అంతకంటే ఎక్కువ నానిందనుకోండి పప్పు అనేది ఎక్కువగా మెత్తబడిపోతుంది, మనకి తినేటప్పుడు పలుకుగా ఉండదు. ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసుకొని మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అలానేనండి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం స్టీమ్ చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, 10 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయిందనమాట, అతుక్కోకుండా ఉంది. ఒక 2 నిమిషాలు వెయిట్ చేసి తీసుకుందాము. చక్కగా రిమూవ్ అయిపోతుందండి. చూసారు కదా, ఎంత సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు నేను పల్లీ టొమాటో చట్నీ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటే ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, సాఫ్ట్గా చూసారు కదా, లోపల ఎంత ఫ్లఫీగా ఉన్నాయన్నమాట. రవ్వ రవ్వగా టేస్ట్ అయితే చాలా బాగుంది. పెసరపప్పుతో పాటు తింటే చాలా కమ్మగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.